జై శ్రీకృష్ణ. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చిన్న గౌన్ తెచ్చానండి, చూస్తున్నారు కదా, స్వామివారి కోసం అయితే చిన్న గౌన్ తెచ్చాను. కానీ వేద్దామంటే అసలు స్వామివారు అయితే కనిపించట్లేరండి. అందుకే తీసేసి మళ్ళా ఇలా గౌన్ అయితే కింద పెట్టి స్వామిని దానిపైన పెట్టానండి. నాకు స్వామివారు కంటికి కనిపించాలని కోరికతోనే ఇలా చేసుకున్నాను. మరి మీ దగ్గర బట్టలు వస్త్రాలు దేవుడికి వేస్తారా అండి? నేనైతే ఎప్పుడు కూడా తేలేదు, నిన్న తెచ్చానండి మలక్పేటలో. ఎలా ఉంది లంగా చూపించాను కదా, 25 రూపాయలు అయితే పడిందండి నాకైతే. ఇంట్లో కూడా చాలా మంది కుట్టుకుంటారు, కానీ వీలు కాదు కదండి కొంతమందికి. ఎలా వీలుంటే అలా చేసుకోవాలి కదా. స్వామివారికి అయితే మాలనైతే సమర్పించుకున్నాను, మల్లెపూల మాల. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనసం చింతయామి యోం యోం. స్వామి మా చింతలన్నీ దూరం చేయి స్వామి అని మనం వేడుకోవాలంట అండి మనస్ఫూర్తిగా. ఉన్న దాంట్లో పూజ చేసుకోండి, ఏమీ లేకున్నా ఉన్నా పర్వాలేదండి. అటుకులు బెల్లమైనా పెరుగన్నమైనా, అటుకులు బెల్లం అంటే స్వామికి ఎంతో ఇష్టమంట. తప్పకుండా అటుకులు బెల్లము వేసి మనమైతే పూజ చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత గణపతి పూజ చేసుకోవాలండి. ఏ పూజ చేసినా గణపతిని ఆరాధించినాకనే మనం పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఏ ఆటంకాలు లేకుండా చూడు స్వామి విఘ్నరాజా అని వేడుకోవాలండి. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. స్వామి మా కోరికలన్నీ తీర్చు స్వామి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని.
స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం మధుసూదనాయ స్వాహ. ఓం త్రివిక్రమాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. జై శ్రీకృష్ణ. ముందుగా
కృష్ణ కృష్ణ హరే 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 కృష్ణ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నాథ నారాయణ వాసుదేవ. స్వామి మా కోరికలన్నీ తీర్చు స్వామి, ఏమన్నా తప్పులుంటే క్షమించు స్వామి అని వేడుకోవాలి మనస్ఫూర్తిగా. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనసం చింతయామి ఓం యోం.
మనము ఎటువంటి కోరికలన్నీ ధర్మ మార్గంలో ఉన్న కోరికలే కోరుకోవాలండి. అందరూ బాగుండాలని కోరుకోవాలి. వీడు బాగుండద్దు, వాళ్ళు బాగుండద్దు, నేనే బాగుండాలని కోరుకుంటే భగవంతుడు ఏమాత్రము క్షమించడంట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా మనకి ఈ డబ్బులుంటేనే వేరే వాళ్ళకి సాయం చేద్దామని అనుకుంటారు. ఇది అందరికీ ఒక మెసేజ్ అండి. కానీ డబ్బులు లేకపోయినా కానీ ఎటువంటి సాయం అయినా సరే మనసు ఉంటే అన్ని మార్గాలు ఉంటాయండి. మనసుతో మనము మానవ సేవ తప్పకుండా చేసుకోవాలండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా బస్సులో వెళ్తుంటారు, వాళ్ళకి సీట్ కావాలి. మనం సేవ చేసుకుంటే మనం లేచి వాళ్ళకి కూర్చోబెడితే అది సేవ కాదా అండి? చెప్పండి. ఎవరి దగ్గరనన్నా ఇబ్బందిగా ఉంది, డబ్బులు లేవు, అనారోగ్యంగా పరిస్థితిలో ఉన్నప్పుడు తోచినంత సాయం చేయండి, అది కూడా సేవేనండి. పళ్ళు పలహారాలు పంచడమే సేవ కాదండి. మనసుంటే ఎన్నో మార్గాలుంటాయండి. మానవ సేవనే మాధవ సేవ అన్నారు. అందుకే మానవ సేవ చేసుకుంటే తప్పకుండా భగవంతుడు దిగి వస్తాడంట. ఇది గమనించండి అందరూ కూడా. మంచి పనులు చెయ్యాలి, మంచి మార్గంలో నడవాలి, మన పిల్లల్ని కూడా మంచి మార్గంలో నడిపించాలండి. అదే మన జీవిత లక్ష్యం అండి. ధర్మ మార్గంలో ఎవరైతే నడుస్తారో, శ్రీకృష్ణుడు ధర్మ మార్గంలో నడిచాడు కాబట్టే మనం కూడా ధర్మ మార్గంలో నడవాలండి అని ఈ పాదుకలైతే వేసుకుంటున్నానండి. అందరు కూడా పాదుకలు వేయండి.
లాలీ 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 వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, లాలీ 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 లాలీ. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య జగన్మోహ కృష్ణ బాలగోపాల కృష్ణ భవ్యమంగళం. వేణునాదాలోల కృష్ణ వేదాంత వేద కృష్ణ భాను సంకాశ కృష్ణ పాహి మంగళం. భక్తజనాధార కృష్ణ పరమదయ రూప కృష్ణ ముక్తి సదాంత కృష్ణ మూర్తి మంగళం. కృష్ణం కలయ సఖీ సుందరం మా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. కృష్ణం గగనశయ విష్ణు కృష్ణం గగనశయ విష్ణు కృష్ణం గగనశయ సుందరం. జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చాలు.